హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nani. ఈరోజు టాపిక్ వచ్చేసి copyright ఎందుకు వస్తుంది అని కొంతమంది నన్ను అడుగుతున్నారు. నేను వాళ్ళకి చెప్పే సమాధానం ఏంటంటే, ఈ ప్రపంచంలో ఓన్గా చేసిన వీడియోలు పెడతారు కొంతమంది. మీరు ఏ యూట్యూబ్ ఛానల్ అయినా మీరు వీడియోలు యూట్యూబ్ వాడు మీరు ఏ యూట్యూబ్ అయినా మీరు పెట్టిన వీడియోలు యూట్యూబ్ యూట్యూబ్ అసలు పట్టించుకోదు. కానీ copyright అనేది ప్రతి యూట్యూబర్ సమస్య. ప్రపంచంలో ఓన్ కొన్ని కొన్ని కోట్లాది మంది ఓన్గానే పెడతారు. అంటే ఇంట్లో వంట, cooking, shorts, short films, riding, vlogs, ఇలా అనేక వీడియోలు మీకు పెడతారు. copyright ఎందుకు వస్తుందంటే వేరే వాళ్ళు పెట్టిన వీడియోలు మీరు వాడితే క్లెయిమ్ వస్తుంది. టీవీ షో అవి ఏంటంటే T V shows, movies, songs, background music. మీరు ఇలా ఏ వీడియో అయినా వాళ్ళ వీడియోస్ మీరు వాడితే వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్తుంది ఎంబటే. వాళ్ళు ఏంటంటే మీకు మీ ఛానల్కి స్ట్రైక్ పంపుతారు. అట్లా త్రీ టూ త్రీ టైమ్స్ ఎక్కువ స్ట్రైక్స్ వస్తే మీ ఛానల్ ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది, రీచ్ ఉండదు, రీచ్ కూడా తగ్గుతుంది, అసలు ఛానల్ ఎలివేషన్లో ఉండదు, రీచ్ అవర్స్ అన్నీ తగ్గిపోతాయి, టైం వాచ్ టైమింగ్ తగ్గి తగ్గిపోతుంది, ఛానల్ గ్రోత్ ఉండదు. త్రీ మంత్స్లో మూడు సార్లు స్ట్రైక్ వస్తే మీ ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది ఛానల్. ఏ వీడియోకి copyright క్లెయిమ్ వస్తే ఆ వీడియోకి మీకు రాదు అమౌంట్, పెట్టిన వీడియో ఓనర్కి వెళ్ళిపోతాయి అమౌంట్ మొత్తం. ఛానల్ని రిమూవ్ రిమూవ్ కూడా చేసేస్తారు ఆటోమేటిక్గా. ఇక మీరు తూర్పు తిరిగి దండం పెట్టుకోవాలి. కానీ కొంచెం జాగ్రత్త, అంటే copyright రాకుండా మీరు ఓన్గా కన్ ఓన్ కంటెంట్ చేసుకోండి. అది ఏదైనా ఇంట్లో ఏదైనా ఓన్గా చేసుకుంటే బెటర్ మీకు. చూసారుగా వీడియో ఇది, నచ్చితే లైక్ చేయండి, షేర్.